వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలని, వైద్య విధాన పరిషత్ ఉద్యోగులకు ట్రెజరీల ద్వారా వేతనాలు ఇవ్వాలని, ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని Telangana United Medical and Health Employees Union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యాదవ్ నాయక్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ మహాసభలో రకరకాలుగా మనం కూర్చుంటా ఉన్నా మన అందరి సమస్యలకు పరిష్కారం చేయవలసింది ఏంది? ఎవరు? మనం ఓటేసి అధికారంలోకి అయితే ఎవరినైతే కూర్చోబెట్టామో వాళ్ళు మన సమస్య పరిష్కారం చేయాలి. రెగ్యులర్ ఉద్యోగులకు కూడా నెలకు లక్ష, లక్షన్నర, రెండు లక్షలు వచ్చే ఉద్యోగులకు కూడా ఇప్పుడు సమస్య ఉంది. మీరు పర్మనెంట్ ఉద్యోగులకు ఏం సమస్యలు లేవు, ఓన్లీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకే ఉన్నాయనేది దయచేసి అనుకోకూడదు. పర్మనెంట్ ఉద్యోగులకు కూడా ప్రతి నెల ఇరవై వేలు నష్టపోతా ఉన్నారు. రెండు సంవత్సరాల క్రితమే పిఆర్సీ రావాల్సి ఉంది, అది రావట్లేదు. దాచుకున్న డబ్బులు కూడా మనం జీతం నుంచి కట్ అయ్యి ప్రభుత్వం దగ్గర బ్యాంకులో అయితే ఎట్లా మనం నిల్వ చేసుకుంటామో అట్లా ప్రభుత్వం దగ్గర నిల్వ చేసుకున్న డబ్బులు కూడా ఇరవై నాలుగు గంటల లోపు ఇవ్వాలని జీవో ఉంది. అప్లికేషన్ పెట్టిన ఇరవై నాలుగు గంటల లోపు ఇవ్వాలని, కానీ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి పర్మనెంట్ ఉద్యోగులది ఒక రకమైన బాధ, కాంట్రాక్ట్ వాళ్ళది ఒక రకమైన బాధ, అవుట్ సోర్సింగ్ వాళ్ళది ఒక రకమైన బాధ, స్కీమ్ వర్కర్లది ఒక రకమైన బాధ. మొత్తానికి ఈ బాధలన్నిటి కారణం ఎవరు? ఒకవైపు ప్రభుత్వం అయితే రెండో వైపు పనిచేస్తున్న ఉద్యోగులుగా మనదే తప్పు. ఎందుకంటే అవుట్ సోర్సింగ్ ఏఎన్ఎంలు ఒక గొడుగు కింద ఉంటారు, సెకండ్ ఏఎన్ఎంలు ఒక యూనియన్ కింద ఉంటారు, నర్సింగ్ ఆఫీసర్స్ ఇంకో యూనియన్ కింద ఉంటారు, పర్మనెంట్ ఉద్యోగులు ఇంకో యూనియన్ కింద ఉంటారు, సూపర్వైజర్లు ఇంకో యూనియన్ కింద ఉంటారు. ఇట్లా మెడికల్ డిపార్ట్మెంట్ లో ఉన్న దాదాపు ఒక రెండు వందల క్యాడర్ ఉద్యోగులు అనుకుంటే వీళ్ళు రెండు మూడు వందల యూనియన్లు ఉంటాయి మన డిపార్ట్మెంట్ లో. పేరుకు యూనియన్లు, లెటర్ ప్యాడ్లు అనేకం ఉన్నా నిర్ది నిర్దిష్టంగా ఉద్యోగుల సమస్యల మీద ఏదైనా ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఏదైనా యాజిటేషన్ పోరాటాలు చేసి సమస్య పరిష్కారం కోసం చిత్తశుద్ధిగా నిలబడే యూనియన్లు ఏమీ కనపడట్లేదు డిపార్ట్మెంట్లో. మనం మనం పర్మనెంట్ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ పిఆర్సీ తీసుకునే వాళ్ళం. ఈరోజు సిఐటి అనుబంధంగా మనం సంఘాన్ని నడుపుతా ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఇరవై మూడున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వైద్య ఆరోగ్య శాఖలో ప్రైవేటీకరణ, కాంట్రాక్టీకరణ విధానాలు వచ్చి రెగ్యులర్ ఉద్యోగుల హక్కులన్నీ పోయే క్రమంలో ఉన్న యూనియన్లు ఇప్పుడు మన కోసం మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి సిఐటి అనుబంధంగా ఒక యూనియన్ ఏర్పాటు చేయాలని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఇరవై మూడున యూనియన్ ప్రారంభం చేశాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెద్ద యూనియన్లు అని చెప్పుకునే వాళ్ళు ఎవరు కూడా చేయని పనులు సిఐటి డైరెక్షన్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో మనం అనేక సమస్యలకు పరిష్కారం కానీ అనేక బెనిఫిట్స్ కానీ మన యూనియన్ ద్వారా అనేక విజయాలు సాధించిన పరిస్థితి ఇప్పుడు చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. మీరు మన నుంచి రెండు వేల ఏడు ఎనిమిదిలో డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, ఏఎన్ఎంలు పర్మనెంట్ అయ్యారు. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమరణ నిరాహార దీక్ష, అన్నం అన్నం తినకుండా వాటర్ తాగకుండా ఇందిరా పార్క్ బేస్డ్గా మనం నిరవధిక నిరాహార దీక్ష చేస్తే ఆ రోజు ఉన్న ప్రభుత్వం నలభై ఐదు మార్కులు కాంట్రాక్టర్లకు వెయిటేజ్ ఇచ్చి సర్టిఫికేట్ మార్కులకు యాభై ఐదు మార్కులు కలిపి వంద మార్కులతోటి ఆ రోజు రెండు వేల ఏడు ఎనిమిదిలో పర్మనెంట్ అయ్యింది. ఇది ఆ రోజు సిఐటి మనకు ఆ రకమైన సహాయ సహకారాలు అందించకపోతే మనం నలభై ఐదు మార్కుల వెయిటేజీ పొందే వాళ్ళం కాదు. ఇప్పుడు నిన్నగాక మొన్న మనం పరీక్ష రాసాం, నలభై ఐదు మార్కుల వెయిటేజీ ఎందుకు ముప్పైకి తగ్గింది అంటే మనలో ఐక్యత లోపించడం, కాంట్రాక్ట్ నిరుద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు అంతా వెయిటేజ్ ఎందుకు ఇవ్వాలని చెప్పి హైకోర్టుకు వెళ్ళడం, కారణాలు అనేకం ఉన్నా కాంట్రాక్టు వ్యవస్థ మొత్తం రద్దు చేసి ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని చెప్పి మనం ప్రతి రిప్రజెంటేషన్లో గత పదేళ్లుగా రాస్తా ఉన్నాం. కానీ ప్రభుత్వాలు సంవత్సరంన్నర క్రితం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాళ్ళు వచ్చిన రోజు రాసుకున్నది ఏంటి? కాంట్రాక్టు వ్యవస్థను రద్దు చేసి కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేస్తాం, ఖాళీ పోస్టులు భర్తీ చేస్తాం, సిపిఎస్ విధానాన్ని ఎత్తేస్తాం, వైద్య విధాన పరిషత్ ఉద్యోగులకు ట్రెజరీల ద్వారా వేతనాలు ఇస్తాం, హెల్త్ కార్డులు ఇస్తాం, ప్రతి నెల ఒకటో తారీఖున జీతం జీతాలు ఇస్తాం, పెండింగ్లో ఉన్న అన్ని డిఏలు విడుదల చేస్తాం, పిఆర్సీ ఇస్తాం, ఇట్లా అన్ని చెప్పుకుంటూ పోయి చివరిగా ఇచ్చింది ఏంది? వేతనాలు ఒకటి ఒకటో తారీఖు రెగ్యులర్ వాళ్ళకి ఇస్తున్నారు. కానీ నిన్నటిదాకా నేషనల్ హెల్త్ మిషన్లో సిఐటి పోరాటం వల్ల మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి వచ్చే జీతం గత నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రతి నెల రెగ్యులర్ ఉద్యోగికి వచ్చినా రాకున్నా నేషనల్ హెల్త్ మిషన్లో ఉన్న వాళ్ళకు ప్రతి నెల ఒకటో తారీఖు జీతం వచ్చింది. కానీ మొన్నటిసారి రెండు నెలలు ఆగినాయి. రెండు నెలలు ఆగి ఇప్పుడు మళ్ళీ సింగిల్ నోడల్ ఏజెన్సీ పేరుతోటి స్పర్శలో కిందికి తీసుకొస్తా ఉన్నారు. బట్ ఆ నేషనల్ హెల్త్ మిషన్ డైరెక్టర్ అయితే ఎవరైతే మిషన్ డైరెక్టర్ ఉంటారో వాళ్ళ పవర్స్ తీసేసి ఫైనాన్స్ సెక్రటరీకి పవర్స్ ఇస్తున్నారు. దానివల్ల ఇప్పుడు మన దగ్గర యూరోపియన్ ఏఎన్ఎంలు అనేది ఉంటారు, మీకు ఫీల్డ్లో పనిచేసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు యూరోపియన్ ఏఎన్ఎంలకు ఏదైతే మూడు నెలలకు ఆరు నెలలకు అట్లా జీతాలు ఎట్లయితే వస్తున్నాయో రాబోయే రోజుల్లో నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగులకు కూడా రెగ్యులర్ గా జీతాలు వచ్చే పరిస్థితి లేదని చెప్పి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి వైద్య ఆరోగ్య శాఖలో సమస్యలు పరిష్కారం చేయకపోగా కొత్త కొత్త సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. నిన్నటికి నిన్న మనం చూసాం, ఉన్న మనం మనం అందరం స్వాతంత్రం రాకముందు మన పెద్దలందరూ ఐక్యంగా పోరాటాలు చేసి ప్రాణాలు పణంగా పెట్టి ఎనిమిది గంటల పని విధానాన్ని